Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది. ఈరోజు దేవుని వాగ్దానం కోసం మనం కనిపెడుతున్నాం. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 16 2వ చరణాన్ని మనం చూస్తే, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షమాధారమేదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. దావీదు రాజుగా ఉన్నాడు. దావీదే దేవుని అంటున్నాడు, నీవే నా ప్రభుడవు ప్రభువా అని ఆరాధిస్తూ ఉన్నాడు. ఈ యొక్క మాటలు విన్నటువంటి జీవితంలో దేవుని యొక్క ప్రభుత్వానికి నిన్ను అప్పగించుకోగలుగుతున్నావా? దేవుడు నీకు ఆయన ప్రభుత్వం క్రింద, ఆయన అధికారం క్రింద, ఆయన చిత్తానికి క్రింద నీవు ఉండగలుగుతున్నావా? ప్రతిదీ నా ఇష్టానుసారంగా జరగాలి, నేను అనుకున్నట్లుగా జరగాలి, నేను కోరుకున్నట్లుగా జరగాలి, నా జీవితం ఈ రీతిగా ఉండాలి అనుకుంటాం. దేవునికి కూడా మనం ఆర్డర్స్ వేస్తాం, ప్రభువా ఇలా చెయ్యి, అలా చెయ్యి, అలా ఉంచు, నా జీవితం ఇలా చేయనైనా దేవునికి ఆర్డర్స్ వేస్తుంటాం. కానీ దేవుని చిత్తానికి మనం అప్పగించుకుని ఆయన ప్రభుత్వం క్రింద మనం ఏం చేయాలి? అణిగిమణిగి ఉండాలి. అందుకనే సొలొమోను మహాజ్ఞాని అంటాడు 3వ అధ్యాయం 6వ వచనం, సుబుద్ధిని ఆధారం చేసుకొనక ఆయన ప్రభుత్వానికి నువ్వేం చేయాలి? లోబడి ఉండాలి. అప్పుడు నీ కొట్లలో ధాన్యము నింపబడుతుందన్నాడు, సమృద్ధిగా ఉంటుందన్నాడు, క్రొత్త ద్రాక్షారసముతో నింపబడుతుందనేటువంటి మాటల్ని మనం చూస్తా ఉన్నాం. ఆయన ప్రభుత్వానికి నువ్వు ఒప్పుకున్నప్పుడు, ఆయన చిత్తానుసారంగా నువ్వు జీవించినప్పుడు ప్రతిదీ నీ ఇష్టానుసారంగా జరగాలి. కానీ పైకి మాత్రం పేరుకి ప్రభు చిత్తం అండి అంటాం. అది నీ జీవితంలో జరగదు. దేవుని చిత్తానుసారంగా నువ్వు జీవించినప్పుడు, దేవునికి నిన్ను సమర్పించుకుని సంపూర్ణంగా ఆయన లోబడి, ఆయన ఆజ్ఞలు అనుసరించి, ఆయన కట్టడలు అనుసరించి నువ్వు నడిచినప్పుడు, నీ జీవితంలో దేవుని యొక్క ప్రభుత్వం క్రిందకు నువ్వు ఉన్నప్పుడు ఆయన దీవెనలు, ఆశీర్వాదాలు నువ్వు చూస్తావు. నిన్ను హెచ్చిస్తాడు, ఉన్నతంగా హెచ్చిస్తాడు, బలపరిచే దేవుడు. రాజుగా ఉన్నాడు దావీదు, అయినప్పటికీ దేవుని యొక్క ప్రభుత్వానికి తను తాను అప్పగించుకున్నాడు. కనుకనే దేవుని ఆశీర్వాదాల్ని అతడు సొంతం చేసుకున్నాడు. నీవు కూడా దేవుని ఆజ్ఞలను కట్టడలను అనుసరించి దేవుడు నీతో మాట్లాడుతున్న ప్రకారంగా నువ్వు జీవించడానికి పూనుకున్నప్పుడు నీ జీవితంలో కూడా దేవుని దీవెనలు, మేలును నువ్వు పొందుకుంటావు, దేవుని ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోగలుగుతావు. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధానికి వందనాలు, నీవే నా ప్రభుడువు, నీకంటే క్షమాధారం ఏదీ లేదు ప్రభువా, నీవే మా క్షేమాన్ని ఇచ్చేటువంటి దేవుడివి అని భక్తుడు మాట్లాడుతున్నాడు. నిజమే, మా జీవితాల్లో నువ్వు క్షేమాన్ని ఇచ్చేటువంటి దేవుడివి, మమ్మల్ని భద్రపరిచే దేవుడివి నైనా. నీ ప్రభుత్వానికి క్రింద మేము అణిగిమణిగున్నప్పుడు అనేటువంటి విషయాలను తెలియజేస్తావు. కనుక మా జీవితాలు నీకు సమర్పిస్తున్నాం, నీ పాదాల దగ్గర పెడుతున్నాం. మా కుటుంబాల్ని, మా బిడ్డలని నీ చేతులకు అప్పగిస్తుండగా దీవించి ఆశీర్వదించి నీ కృపలో వర్ధిల్ల చేయమని నిండారుగా దీవించండి. మా ప్రియుల కుటుంబాలు నీ చేతులకు అప్పగిస్తుండగా నాయన వారికి నీవే క్షమాధారంగా ఉండే అన్ని విషయాల్లో నీ కృప బాహుళ్యత నుంచి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.